మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రుల్లో సడన్గా నాకు ఒకటి గుర్తొచ్చింది. అదేంటంటే, భర్త ఎక్కడికైనా వెళ్లినప్పుడు ఇంటి నుంచి అప్పుడు భార్య ఎదురొస్తుంది, లేదా కూతురు, లేదా తల్లి, లేదా ఇంకా అక్క చెల్లెళ్ళు. ఓకేనా? ఇలా అనమాట. వాళ్ళు ఎదురొస్తే బాగుంటుంది, ఎక్కడికైనా వెళ్ళిన పని జరుగుతుంది. ఓకేనా? అందుకు సెంటిమెంట్గా ఎదురొస్తారు. అయితే మంచి పనికి ఓకే, ఏదైనా తప్పుడు పనులు అంటే ఏవైనా మంచివి కాకుండా పాపానికి సంబంధించిన ఏవైనా పొరపాట్లు, ఏవైనా పొరపాట్లని కాదు, ఏవైనా చేయవచ్చు. భార్య భక్తురాలైతే, భక్తురాలంటే చాలా భక్తురాలు. భక్తి అంటే సర్వసాధారణంగా ఇల్లాలు ఇంట్లో దేవుడికి పూజ చేయడం అనేది నార్మలే. నార్మల్గా పద్ధతిగా పూజలు చేస్తారు. అంటే సర్వసాధారణంగా ఆడవాళ్ళు చాలామందిలోనే నమ్మకం కన్నా ఈరోజు దేవుడు పూజ చెయ్యాలి అనే భావనతో చేస్తారు. నమ్మకం వేరు, భావన వేరు. నమ్మకం ఎలా ఉంటుందంటే చాలా ప్రాణం కన్నా ఎక్కువగా భగవంతుడిపై నమ్మకం, దేవుడికి ప్రాణమైనా ఇచ్చేస్తామనే అంత నమ్మకం దేవుడికి.
భావన అనేది ఈ పని ఇలా చెయ్యాలి, ఈరోజు ఈ దేవుడికి దీపం పెట్టాలి, ఈరోజు ఈ పూజ చెయ్యాలి, ఈరోజు ఇంటి పని పూర్తి చెయ్యాలి, అంతే. రోజు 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 అనే భావన, నమ్మకం అది చాలా మనిషికి అది ప్రాణంతో సంబంధం ఉంది నమ్మకం. అర్థమైంది కదా? అదనమాట. ఈ నమ్మకం ఎలాంటిదంటే, ఒక మనిషి వస్తాడు, ఎదురు చూస్తారనమాట. ఆ మనిషి వస్తానని చెప్పాడు, ఆ మనిషి వస్తాడు. అలా అంత నమ్మకంగా ఉంటారు. అర్థమైంది కదా? అది నమ్మకం అన్నమాట. సంవత్సరాలు కొందైనా ఎదురు చూస్తారు, ఆ మనిషి వస్తాడు, వస్తానని చెప్పాడు. అది పిచ్చి నమ్మకం, అది నమ్మకం, అది దేవర్తమైన నమ్మకం. నమ్మకమే మహాబలం. అంటే దేవుడి పట్ల ఆ నమ్మకం ఉండాలి, సాధారణమైన మనుషుల పట్ల ఉండకూడదు. అర్థమైంది కదా? ఆ నమ్మకమే భగవంతుడు అంత శక్తినిచ్చి మనల్ని కాపాడుతాడు అదనమాట. ఇటువంటి వ్యక్తులు ఉంటారు చాలామంది స్త్రీలు దేవుడిపై అంత నమ్మకంగా అంత చక్కగా దేవుణ్ణి పూజిస్తారనమాట. దేవుడు ఉన్నాడు అని నమ్మకం. అర్థమైంది కదా? అటువంటి వాళ్ళు ఏవైనా పాపం పనులు చేసిన వాళ్ళు, భర్త అయితే పాపం పని చేస్తున్నవాడు ఇంటి నుంచి వెళ్ళి పాపం పని చేస్తే చేయడానికి వెళ్ళిన వాడైతే ఈ భార్య కానీ ఎదురొచ్చిందంటే ఆ పని అవ్వదు, ఆ పాపం పని చెయ్యనివ్వదు. ఎందుకంటే ఈవిడ భక్తురాలు కాబట్టి, దేవుడిపై నమ్మకంతో భక్తురాలు.
ఓకేనా? అదనమాట. అందుకు ఈవిడ ఎదురొస్తే నానా తిట్లు తిట్టుకుంటారనమాట. నువ్వు మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు అది జరగకపోతే ఆవిడ ఎదురు వస్తే జరగకపోతే మంచి పనికి ఆవిడ దేవుడిపై భక్తురాలు కాదు, అరిష్టము జాతకస్తురాలు, అరిష్ట జాతకస్తురాలు, ఇది ఎదురొస్తే అంతా నష్టమే అని తిట్టుకున్నా ఒక అర్థం ఉంది. ఏ పని జరగకపోతే, మంచి పనులకి వెళ్ళినప్పుడు, మంచి కార్యక్రమం చేసినప్పుడు ఈ భార్య అన్న, నువ్వు చెడ్డ పనికి వెళ్ళినప్పుడు ఈ భార్య ఎదురొచ్చినప్పుడు అవ్వకపోతే అది ఏమనుకోవాలి? నీకు ఆ పాపంలోనే పాపం పని చేయనివ్వకుండా ఆపింది. అర్థమైందా? ఇదనమాట. ఒక స్త్రీ తన భర్త ఎక్కడికైనా ఇంటి నుంచి వెళ్ళినప్పుడు మంచి పనికి వెళ్తే అది శుభం జరుగుతుంది. చెడ్డ పనికి వెళ్తే అశుభంగా జరగదు. ఓకేనా? ఇదనమాట. భర్త భార్య ఎదురొస్తే ఏంటి అనేది అదే మంచి పనికి చెడ్డ పనికి తేడా చెప్పాను. ఓకేనా? మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.